నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, చిత్తూరు జిల్లాలో వైసీపీ నేతల దురాఘాతాలు రోజు రోజుకి శృతిమించుతున్నాయి. ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ వైసీపీ బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతుంది. ఇటీవల YS Jagan హైంద్రీనివా కాలువ ద్వారా గూడిపల్లె మండలం వద్ద జలాలు విడుదల చేశారు. అయితే ఈ అంశంపైన శెట్టిపల్లి సర్పంచి రీటా భర్త ఎల్లప్ప సామాజిక మాధ్యమంలో పోస్ట్ పెట్టారు. దీంతో ఆగ్రహించిన అధికార వైసీపీ కార్యకర్త ఒకరు ఆయనను ఫోన్ కాల్లో బెదిరించారు. వైసీపీ కార్యకర్త బెదిరించిన వాయిస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నవీన్ అని చెప్పుకున్న ఆ అధికార పార్టీ కార్యకర్త జగన్కు తాను వీరాభిమానినని, ఆయనను ఎవరైనా ఏమన్నా అంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు. పైగా ఆయన గొంతు కోసేందుకైనా తన గొంతు తాను కోసుకుని ప్రాణాలు తీసుకునేందుకైనా సిద్ధమని ప్రకటించాడు. అంతటితో ఆగకుండా మీ ఊరొచ్చి నీ అంతు తేలుస్తానంటూ ఫోన్ కాల్లోనే బెదిరించాడు. ఈ ఫోన్ కాల్ బెదిరింపుతో ఒక్కసారిగా కుప్పం రాజకీయాలు వేడెక్కాయి.
ఖచ్చితంగా మీరు నా గొంతు కోసినా, నన్ను ఇక్కడే చంపినా మేము ఎప్పుడు తెలుగుదేశం వీరాభిమానులము, తెలుగుదేశం కోసమే ఉంటాం. మీ ఉడత బెదిరింపులకు భయపడేదే లేదు. నువ్వు నా గొంతు కోసి చంపినా కూడా నేను తెలుగుదేశం అంటానే తప్ప నీ దగ్గరికి వస్తానని నువ్వు భయపెడుతున్నావేమో, ఆ భయానికి ఎక్కడా మేము తగ్గే సైనికులు కాదు. మేము తెలుగుదేశం సైనికులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అతని మీద కఠిన చర్యలు తీసుకుంటారని.
వైసీపీ కార్యకర్త నవీన్ బెదిరింపుపై సర్పంచ్ భర్త ఎల్లప్ప ఆవేశపడిపోకుండా శాంతంగానే బదులిచ్చారు. వెంటనే ఆయన ఈ విషయాన్ని TDP ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయంపై ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ఎల్లప్ప కలిసి డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎలా బెదిరిస్తారని వైసీపీ కార్యకర్త నవీన్పై ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని కోరారు. వైసీపీ నేతల అరాచకాలు, అక్రమాలను సామాజిక మాధ్యమంలో ప్రశ్నిస్తే చంపేస్తామని బెదిరించడం ఏంటని, ఇదే సంస్కృతిని కంచర్ల ప్రశ్నించారు. ఈ బెదిరింపులకు పాల్పడిన వారిపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కంచర్ల శ్రీకాంత్ డిమాండ్ చేశారు. TDP నాయకులు, కార్యకర్తలు ఎవరూ ఇలాంటి బెదిరింపులకు భయపడేవారు కారన్నారు. అవసరమైతే ప్రైవేటు కేసు వేసి కోర్టులో న్యాయ పోరాటం చేస్తామని కంచర్ల శ్రీకాంత్ స్పష్టం చేశారు.
డిఎస్పీ గారికి ఎల్లప్ప గారు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అలాగే దానికి సంబంధించిన వాయిస్ రికార్డులు కూడా డిఎస్పీ గారు సీడీ రూపంలో అడిగారు. అవి కూడా ఇచ్చి వాటి మీద పై అధికారులతో ఎస్పీ గారితో మాట్లాడి కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము అవసరమైతే ప్రైవేట్ కేసు అయినా కూడా కోర్టులో ఫైల్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
వైసీపీ కార్యకర్త నవీన్ చేసిన బెదిరింపు పైన TDP అధినేత చంద్రబాబు కూడా స్పందించారు. వైసీపీ కార్యకర్త నవీన్పై వెంటనే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ డీజీపీకి లేఖ రాశారు. TDP నేతలు, కార్యకర్తలపై అధికార వైసీపీ బెదిరింపులకు పాల్పడటం, బౌద్ధిక దాడులకు దిగడాన్ని చంద్రబాబు తీవ్రంగా ఖండించారు. రాష్ట్రంలో అంతటా ప్రత్యేకించి కుప్పం నియోజకవర్గంలో శాంతి భద్రతలకు భంగం వాటిల్లడం విచారకరమన్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో గ్రూపుల మధ్య శత్రుత్వం, విద్వేషం రెచ్చగొట్టేందుకు అధికార వైసీపీ నేరపూరిత కుట్ర పన్నినట్టు కనిపిస్తుందని చంద్రబాబు లేఖలో పేర్కొన్నారు. TDP కేడర్పై వైసీపీ గుండాలు మాటలతో బెదిరించడం, బౌద్ధిక దాడులకు పాల్పడుతున్నారని, తాజాగా తమ నేత ఎల్లప్పను బెదిరించడం అటువంటి సంఘటన అని అన్నారు. ఎల్లప్ప దళిత వర్గానికి చెందినవాడు కాబట్టే అతడు గొంతు కోసి చంపేస్తానని వైసీపీ కార్యకర్త నవీన్ బెదిరించాడని, అలాంటి హత్యాపూరిత బెదిరింపులకు ప్రజాస్వామ్యంలో స్థానం కల్పించకూడదని చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో సజావుగా, స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగేలా చూడాలని, కుప్పం ఘటనపై వెంటనే చర్యలు చేపట్టాలని డీజీపీని చంద్రబాబు డిమాండ్ చేశారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to Meta News.